హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో పాతకాలంలో చేసుకునే omelette pachadi ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మామూలుగా కూడా తినవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 10 ఎల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసి వేసుకోండి. ఒక 4 స్పూన్ల వరకు ధనియాలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి సగం వరకు వేగినాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక ఒక 12 వరకు ఎండుమిర్చిని వేసుకోండి. మీరు మీ కారాన్ని బట్టి తక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా ఒకసారి కలుపుకుని ఇవి పూర్తిగా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఒక బౌల్ తీసుకోండి. నేనైతే 2 ఎగ్స్తో చేస్తున్నాను, మీరు 4 ఎగ్స్ కూడా చేసుకోవచ్చు. ఓ 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకుని కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. అదే కళాయి పెట్టుకోండి. ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక omelette మిశ్రమాన్ని ఇందులో వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. అవసరం పడితే ఆయిల్ వేసుకోండి. omelette లాగే ఇలా వేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఇంకో omelette కూడా వేసుకోవచ్చు. వీటిని మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా పీసుల కింద కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని ఇవి కూడా పక్కన పెట్టుకోండి. ముందుగా ఎండుమిర్చి ధనియాలు వేయించుకుని పెట్టుకున్నాం కదా, అవి తీసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ వేసుకోండి. ఇందులో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలిసేలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మిక్సీ వేసుకోండి, ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు. మీరు ఈ వాటర్ బదులు కొద్దిగా చింతపండు నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని అదే కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా పచ్చడి మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసినాక చిన్న టీ గ్లాస్ వాటరు ఆ మిక్సీలో వేసుకుని బాగా కలిసినాక ఈ వాటరు ఇందులో వేసేయండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. మీడియం మంటలో కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా ఉడికించుకున్నాక ఆమ్లెట్లు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకుని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇంకా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇలా పచ్చడి రెడీ అవుతుంది. omelette pachadi రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.